ఇప్పుడు నేను దేవరకోట పొలిమేర నుంచి లైవ్ రిపోర్ట్ చేస్తున్నాను ఆనంద్ని ఈ ఊరు నుంచి బహిష్కరించే సంఘటన చూడటానికి ఈ గ్రామమే మూకుమిడిగా కదిలి వచ్చింది అక్కడ ఎక్కడ మా అక్క కూతురు పెళ్ళైవ్వాలా అక్కడికే వెళ్తున్నాను నేను లేకపోతే ఒక్క పని కూడా జనరల్ నుంచి అక్కడ గెంటేస్తున్నారక్కా ఏంటి ఊళ్ళో నుంచి గెంటేస్తున్నారా

ఈయన మా నాన్న విశ్వనాథం వయసులో నాకంటే పెద్దవారు ఏంట్రా ఇది మనుషుల మధ్య కంచేంట్రా అందుకే నా ఊర్లకి మధ్య లేస్తున్నాం రైట్ ఆ ఊరి వాళ్ళు ఇటువైపు వచ్చేది ఏకాభిప్రాయంతోనే కంచేసుకుంటున్నావయ్యా మిమ్మల్ని తప్పకుండా ఏంట్రా గొడవ అయ్యా నా కూతురిని కొడుకు లేపకపోయాడయ్యా ఇది వేరే కులమయ్యా నా ముఖం ఎలాగయ్యా మా కులపులకు చూపించేది దాన్ని మొక్కల పెంచి పువ్వులా చూసుకున్నానయ్యా అది ఏది అడిగితే అది ఇచ్చా డ్రెస్ చాక్లెట్ బెల్లం బూంది ఇప్పుడు అది లేచిపోయింది అయ్యా నేను నా కొడుకు పెళ్లి గురించి చాలా కళలు కన్నాను అన్ని కళల్లోనూ మా కుల వచ్చేవారయ్యా నాకు ఫీలింగ్స్ ఉంటాయి కదయ్యా పెద్ద ఫీలింగ్స్ నువ్వు పుట్టినప్పుడు ఒకవేళ నర్సు నిన్నటి చుట్టూ మార్చేసింది అనుకో నీ మొత్తం ఫీలింగ్స్ అన్ని వేరే కులం ఫీలింగ్స్ గాను వేరే మతం ఫీలింగ్స్ గానీ అయిపోయేవి ఇప్పుడు ఆ పక్కన ఉన్నవి ఈ పక్కన ఉండేవాడివి నీ లైఫ్ మొత్తం ఫీలింగ్స్ అన్ని ఒక నర్స్ చేతిలో ఉన్నాయిరా అయ్యా నేను హోమ్ డెలివరీ రైట్ ఎవడది హోమ్ డెలివరీ ఎవడది హోమ్ డెలివరీ రే రే కులమారా ముఖ్యం నేను అప్పుడే చెప్పాను అయ్యా మతము ముఖ్యమని అయ్యా మీ మాటలను ఇక్కడ ఎవరు మారేది లేదు కానీ మీరు వెళ్ళండి అయ్యా మేము చూసుకుంటాం రైట్ రారా చెయ్యువు అయ్యా వద్దయ్యా నిన్నే కదయ్యా కట్ చేశారు రే అది అన్ని మతాలు ఒకటే అని చెప్పడానికి మరి మొన్న అది పేద గొప్ప తేడా లేదని చెప్పడానికి మరి ఇప్పుడు ఎందుకు అసలు కులమే లేదని చెప్పడానికి ఇవ్వరా చెయ్యి ఇవ్వు నీ చెయ్యి ఏ కలర్ రా రక్తం రెడ్ అయ్యా రెడ్ మరి నీది లైట్ పింక్ అయ్యా ఏయ్ ఏంట్రా పింక్ రెడ్ ఎవరిదైనా ఎరిపేరా మనుషులతో ఒకటి అర్థమైందా మీ అందరికి అర్థమైందా మనం బాగుంటేనే మన ఊరు బాగుంటుంది మన ఊరు బాగుంటేనే మన రాష్ట్రం బాగుంటుంది మన రాష్ట్రం డిస్టిక్ బాగుంటుంది దేశం అని చెప్పాలరా పైకి రండ్ర అంటే కిందికి పోతామంటారేంటి అయ్య అందరు రండి ముందు కంచె తీసేద్దాం పోయండి ఆపమంటే నా వల్ల కావట్లేదురా అందరూ ఒకే పక్కుడి తోయండ్రా మా నాన్న వయసులోనే కాదు ఇంటెలిజెన్స్ లో కూడా నాకంటే పెద్దవారు నన్ను కూడా ఆయనలాగే ఇంటెలిజెంట్ గా చేయాలని స్కూల్లో జాయిన్ చేశారు స్టూడెంట్ గా కాదు

మనమిద్దరం కలిసి జీవించాలంటే నువ్వు ఒక్కడికి మాత్రమే ప్రేమిస్తే సరిపోదు గోపి విలన్ కూడా వచ్చి ప్రేమించాలా సూపర్ నేనే దొరికిపోయా దొరికారా పదండి పదరా ప్రిన్సిపల్ దగ్గరికి పదండి సార్ మేము చెప్తాం ఏం చెప్తారు ఏం లేదు సార్ మీరంత కౌంటర్ హైట్ కూడా లేరు మీరెలా టికెట్ తీసుకున్నారు ఆన్లైన్ లో సార్ ఆన్లైన్ లోనా ఆన్లైన్ క్లాస్ కి రండి అంటే డేటా లేదన్నారు ఇప్పుడు ఎలా వచ్చింది డేటా ఇప్పుడే ఇలా ఉంటే లైఫ్ లో ఎలా సెటిల్ అవుతారు తర్వాత మీకు పెళ్ళి అవుతుంది సిగ్గుపడతారేంట్రా మీలాంటి పిల్లలతో సినిమాకి వచ్చినందుకు నాకే సిగ్గేస్తుంది రా ఉంటే థియేటర్లో ఉండాలి లేదా నేను మీరు వద్దురా నేనే పోతా కాదురా బయటికి బయటికి పిల్లలంటే పేరెంట్స్ ఫీల్ అయ్యేలా ఉండాలి నమస్కారం మేడం చెప్పండి నమస్కారం సార్ ఆనంది వాడ స్కూల్ కి రాలేదు స్కూల్ కు రాలేదా క్లాస్ ఎక్ కొట్టి సినిమాకి వెళ్ళిపోయాడండి సినిమా రోజుకో రకం కోల ఆ సినిమాకి యూట్యూబ్ లో రివ్యూ ఇస్తున్నాడు సార్ నేను మిమ్మల్ని చూసి ఫోన్ లైన్ వదిలేస్తున్నాను నేను చూసుకుంటాను మేడం నేను చూసుకుంటాను నాన్నా ఇదిగో చూడు నాన్న అన్న మాట మాత్రం నా చెవిన పడకూడదు మావయ్య ఏంట్రా చెప్పా పెట్టకుండా పెళ్లి చేసేసుకోండి అయ్యా కలిసిపోయారు అయ్యా అన్నా రండి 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 అందరూ రండి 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 చాలా సంతోషం అయ్యా చాలా సంతోషం కలిసిపోలేదురా అనుకోకుండా మార్కెట్ లో కలిసే అంతే నిన్న కూడా మీరు సూపర్ స్పీచ్ ఇచ్చారు కదయ్యా ఒక కులం అబ్బాయి వేరే కులం అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చని కానీ మీరు మాత్రం మీ అమ్మాయిని మీ చెల్లి కొడుకు ఇచ్చి చేశారుగా రే నేను పెళ్లి చేయలేదురా వాళ్ళే పెళ్లి చేసేసుకున్నారు ఏమే నేను తనకేం చెప్పాను ఎవరినైనా లవ్ చేసి పెళ్లి చేసుకో కానీ సొంత కులంలో మాత్రం లవ్ చేయొద్దని చెప్పానే లేదా నా మాట ఫాలో అయింది అది అయ్యా ట్విట్టర్ ఇన్స్టాగ్రామ్ అయితే ఎవరైనా ఫాలో అవ్వచ్చు కానీ చెప్పింది ఎవరైనా ఫాలో అవగలరా అయ్యా ఇప్పుడు నా కూతురు వేరే కులం వాడిని పెళ్లి చేసుకుంది తమరే న్యాయం చెప్పి నాకు గాయం చేశారు కానీ మీ అమ్మాయి మీ చెల్లెలి కొడుకుని తనే చేసుకుందో లేక మీరే మీ చేత్తో తాలిచ్చి పర్లేదు కానీ ఒకటయ్యా నిజమైన ఆదర్శవంతులు అంటే మీరే మీరేమంటారా చెప్తారు ఆదర్శవాది మా చెల్లిలాగే నేను కూడా ఎక్కడ మా నాన్నకి చెడ్డ పేరు తీసుకొస్తాను అన్న భయంతో మా నాన్న రాచకొండ మండలం దేవరకోట గ్రామానికి చెందిన మహావీరుడు స్వతంత్ర సమరయోధుడు అయిన కీర్తిశేషులు శ్రీ వీరతిలకం వీరాస్వామి గారి మునిమనవడు ఎప్పుడూ నిజాయితీని విడువని నీతిపరుడు ధర్మాత్ముడు అయిన మాజీ ఆర్డీఓ వీరతిలకం విశ్వనాథం గారి ఏకైక పుత్రుడైన ఆనందను నేను ఆశ ఆశ్యం స్నేహం ప్రేమ లాంటి ఎటువంటి కారణాల మా మతానికి ముఖ్యంగా మా కులానికి చెందిన అమ్మాయిని పెళ్లి చేసుకోనని మా తండ్రి గారికి రాసిస్తున్న హామీ పత్రం సందక ఇలా లెటర్ రాసిన ప్రతిసారి నేను ప్లేస్ నా ఫ్రెండ్స్ బేకరీ లేట్ అయిపోతుంది ఫాస్ట్గా కాఫీ తేరా లేవు ఒక కాఫీ అడిగితే ఇచ్చి చావరేంట్రా నేను ఎన్ని ప్రాబ్లమ్స్ లో ఉన్నానో తెలుసా ప్రాబ్లమా నాకు ప్రాబ్లం అంటే నా ఫ్రెండ్స్ పరిగెత్తుకుంటూ వస్తారు సాల్వ్ చేయడానికి కాదు నా ప్రాబ్లం విని ఎంజాయ్ చేయడానికి అది మా మా చెల్లి మల్లిక ఇంటికి వచ్చిందిరా రాగానే మల్లికి నాన్నకి గొడవ అంతేగా మళ్ళిక ఇంట్లో నుంచి పంపిస్తారా అయితే బావకి నాన్నకి ఇలాంటి ఎక్స్ట్రాడినరీ మనుషుల మధ్య బతుకుతున్న నన్ను ఊరు నుంచి పంపించాల్సిన సిచ్యువేషన్ రావడానికి కారణం ఒకే ఒక లవ్ గుడ్ మార్నింగ్ మన స్కూల్ కి ఒక కొత్త ఇంగ్లీష్ టీచర్ వచ్చారు ఏంటి ఆనంద్ సార్ ఇవాళ ఏ సినిమాకి బుక్ చేస్తున్నారు నేను లోపల పోతాను మీరు సినిమా పోండి ఆవిడ పేరు జసిక లెట్స్ గివ్ హర్ అ వెల్కమ్ అప్లాస్ కమ్ బీ 15 నేత హ్యాపీగా మచ్చలు కూర్చొని చూడండి గుడ్ మార్నింగ్ ఎవరీబడీ ఈ స్కూల్లో జాయిన్ అవ్వటం నాకు చాలా సంతోషంగా ఉంది మీరు మా స్కూల్లో జాయిన్ అయినందుకు మా అందరికి చాలా హ్యాపీగా ఉంది జసికా మీరు ఇంగ్లీష్ మాత్రమే కాకుండా కొంచెం సోషల్ కూడా చెప్తే బాగుంటుంది వై ఇక్కడ సోషల్ టీచర్ లేరా ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అతను ఒక వేస్ట్ ఫెలో స్కూల్ ఎక్కుట్టేసి సినిమాలకు వెళ్తాడు తప్పు సార్ మూర్తి జెసికాకి సిక్స్త్ ఏ సెక్షన్ చూపించు మూర్తి ఎందుకు మేడం నేను తీసుకెళ్ళి చూపిస్తా మేడం ప్లీజ్ దిస్ వే చూసారా సరే ఎక్స్ట్రా హాయ్ ఐ మానంద్ సోషల్ సైన్స్ టీచర్ యా తెలుసు మీది ఫ్రాన్సే కదా కాదు అయితే ఏంటి లేదు మీరు తెలుగు బాగా మాట్లాడుతున్నారు మీరు మాట్లాడే తెలుగు చాలా స్టైల్ గా ఉంది యాక్చువల్లీ మీరు మాట్లాడటం వల్లే తెలుగుకి వెలుగు వచ్చిందండి వుడ్ యు వాంట్ మీ మొబైల్ నంబర్ ఇవ్వగలరా మొబైల్ నంబర్ హౌ కెన్ యు ఆస్క్ ఆర్ యు టేకింగ్ అడ్వాంటేజ్ ఆఫ్ మీ బికాజ్ ఐ'మ్ ఎ ఫారినర్ కొంచెం కూడా సెన్స్ యూస్లెస్ సెన్స్ లేదా ఎంత మాట నేసింది మన టైం బాండి ఎవ్వరు చూడలేదు